నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన ప్రేక్షకులందరికీ కూడా వచ్చే సందేహాలని, వారికి వచ్చే సమస్యల్ని కూడా ఎప్పటికప్పుడు పరిష్కారం అందిస్తూ ఉంటారు కదా.
అయ్యా,
మరి ఈ రోజు మీ సందేహం మా సందేశంలో కాలర్ ఎవరో, వారి సమస్య ఏంటో కూడా చూద్దాం.
అలాగేనమ్మా.
హలో, నమస్కారం అండి.
నమస్కారం మేడం.
కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటో చెప్పండి.
నా పేరు లీలావతి మేడం.
లీలావతి గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది భట్టిప్రోలు అండి.
డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్కారం లీలావతి గారు.
నమస్కారం అండి డాక్టర్ గారండి. నాకు సయాటికా ప్రాబ్లం డాక్టర్ గారు. అందువల్ల నాకు ఎడమ తొంటిలోంచి నడుము దగ్గర నుంచి పాదం వరకు బాగా నొప్పి వస్తుందండి, లాగేస్తా ఉంటది.
అయ్యా,
ఏదైనా వంగిలేసినప్పుడు కానీ బరువు పని చేసినప్పుడు ఇంకా విపరీతంగా వస్తుంది.
అమ్మా
75-80 మధ్యలో ఉంటానండి నా బరువు.
అమ్మా, ఏజ్ ఎంతమ్మా?
నా ఏజ్ 41 అండి. మళ్ళీనేమో ఈ హార్మోన్స్ ప్రాబ్లం అని చెప్పారండి.
అమ్మా అమ్మా,
ఈ నెలసరి ముందు 10 రోజుల ముందు నుంచే ఈ రొమ్ముల్లో గడ్లు కడతాయండి.
ఓహో,
గడ్లు కడతాయి. మళ్ళీ అదేమో 5-6 రోజుల ముందే వచ్చేస్తుందండి నెలసరి. అంతకు ముందేమో గడ్లు తగ్గినాక నెలసరి వచ్చేదండి. ఇప్పుడేమో గడ్లు ఉండంగానే వచ్చేస్తుంది. కానీ ఒక్కోసారి ఒక్కో నెలలో గడ్లు కూడా తగ్గటం లేదు గురు, తగ్గట్లేదండి.
అదేలేనమ్మా,
నాకు ఈ సమస్యకు పరిష్కారం చెప్పగలరు?
అలాగేనమ్మా. ఇంకా ఇతర సమస్యలు ఏమైనా ఉన్నాయి? ఈ రెండేనమ్మా?
ఈ రెండు సమస్యలేనండి.
అంటే మామూలుగా మీరు 75-80 కేజీల దాకా ఉన్నారంటే సుమారుగా 58 కేజీలకి రావాలమ్మా మీరు తగ్గాల్సిన బరువు అది. సయాటిక్ పెయిన్ తగ్గేదాకానమ్మా వంగటము, కింద కూర్చోవటం అనేది, బరువులు ఎత్తటం అనేది మంచిది కాదమ్మా. ఎప్పుడన్నా ఏదైనా కింద వస్తువు తీసుకోవాలనుకోండి, నడుమును వంచి తీసుకోకూడదు, మోకాళ్ళ మీద కిందకి దిగాలి. నడుము స్ట్రైట్గా పెట్టి మోకాళ్ళ నుంచి మోకాళ్ళ మీద కిందకి దిగి వస్తువు అట్లా తీసుకున్నారనుకోండి, ఈ సయాటిక్ పెయిన్ తొందరగా తగ్గుతుంది అట్లా కనుక. మళ్ళీ అలాగే పైకి లేవాలమ్మా. ఇక ఇంకోటి, మీరు పడుకునే సమయంలో మోకాళ్ళ కింద గుండ్రపు దిండు పెట్టి పడుకోండి అమ్మా.
అట్లాగే.
దివానాల మీద వేసుకునే దిళ్ళు ఉంటాయి కదా, ఆ దివానం దిళ్ళు పెట్టుకుని పడుకుంటే మోకాళ్ళ కింద, పాదం కింద కాదు నేను అన్నది, నడ్డిపూసలే బాగా నేల కానీ అది బల్ల మీద కానీ మంచం మీద కానీ ఆని ఒత్తిడి తగ్గుతుంది. అలా పడుకోవటం చాలా మంచిదమ్మా.
అట్లాగే.
అంటే మధ్యాహ్నం కూడా పని చేసుకుని మీరు అలసిపోయినప్పుడు కొంచెం నొప్పి అనిపించింది అనుకోండి, భోంచేసాక ఒక గంట రెస్ట్ తీసుకుని మళ్ళీ పని చేసుకోండి, అప్పుడు పెయిన్ ఎక్కువ అవ్వకుండా ఉంటుంది రెస్ట్ తీసుకుంటూ పని చేసుకుంటే. కొంచెం ఒక నెల రోజుల పాటు మధ్య మధ్యలో ఎక్కువ అరగంట పావు గంట అన్నా రెస్ట్ తీసుకుంటూ పని చేసుకోండి, సమస్య తొందరగా తగ్గుతుందమ్మా.
అట్లాగేనండి.
ఇక దీంతో పాటు మీరు కాస్త ఆ సయాటిక్ పెయిన్ వచ్చే పిర్రల పైభాగం నుంచి లాగటం అనేది జరగటం తగ్గాలంటే కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా అక్కడ రాసేసుకుని, ఏదైనా ఆవ నూనె కానీ వేడి నీళ్ళు ఆ భాగం మీద, నొప్పి ఉంచే భాగం మీద పడేటట్టు షవర్ ఉంటే నుంచోండి, లేకపోతే వేడి నీళ్ళ కాపడమైనా ఆ భాగం మీద పెట్టుకుంటే మీకు ఉపశమనం వస్తుందమ్మా. ఇవన్నీ ఉపశమనానికి ఇప్పుడు నేను చెప్పింది. ఇక పర్మనెంట్ సొల్యూషన్ మెయిన్గా శలభాసనం అనేది ఉపయోగపడుతుందమ్మా. ఏ కాలైతే మీకు లాగుతున్నదో, ఎడమ కాలు అన్నారు కదమ్మా?
అవునండి, ఎడమ కాలండి.
ఎడమ కాలు ఒక్కదాన్నే బోర్లా పడుకున్నాక మోకాలు ఉంచకుండా కాలు పైకి లేపి ఆపాలి గాల్లో. అర నిమిషం నిమిషం సేపు ఉంచి మళ్ళా రెస్ట్ తీసుకుని ఒక 2 నిమిషాలు మళ్ళా ఎడమ కాలు లేపండి. అట్లా 3-4 సార్లు శలభాసనం చేయండి. ఇక ఎక్కువసేపు కాలు లేపి అట్లా ఆపలేనప్పుడు ఏం చేయొచ్చు అంటే, మనం కాలు లేపి అట్లా ఆపినప్పుడు మన తొడ కింద దివానం దిండు పెట్టమనండి ఎవరినన్నా. కింద దిండు సపోర్ట్ వచ్చేసరికి కాలు బరువు అది మోస్తుంది కాబట్టి ఆ నర ఒత్తిడి తగ్గటానికి ఆ భంగిమ చాలా ముఖ్యం అన్నమాట.
సరే గురు.
అందుకని చాలా చాలా బాగా ఉపశమనం ఇస్తుందమ్మా. దీనితో పాటు మీరు కొద్దిగా బోర్లా పడుకుని చేసే భుజంగాసనం, ఉష్ట్రాసనం, ఈ 2 ఆసనాలు కూడా చేయటం మంచిదమ్మా మీకు ఉపశమనానికి.
అట్లాగేనండి.
ఒక నెల, నెల 15 రోజులు చేసేసరికి అసలు పూర్తిగా తగ్గిపోతుంది. అక్కడి నుంచి ఈ శలభాసనం, వీపును వెనక్కి కొంచెం భుజంగాసనం, ఉష్ట్రాసనం రోజు మానకండి. 2 పూటలు చేయకపోయినా ఒక పూట చేస్తే ఇబ్బంది రాకుండా ఉంటుందమ్మా.
అట్లాగేనండి.
మళ్ళీ ఇంకొకటి ఇక్కడ ఈ రొమ్ముల్లో వచ్చే ఆ పెయిన్ తగ్గటానికి ఏం చేయొచ్చు అంటే, మీరు చక్కగా గాను గాడించుకున్న ఆవ నూనె తెచ్చుకుని అందులో ముద్ద కర్పూరం వేస్తే కరిగిపోతుందమ్మా.
సరే.
అది రొమ్ము భాగాలకు పూసేసి వేడి నీళ్ళ కాపడం పెట్టండి. ఆ గడ్డ కట్టడము తగ్గుతాయి, నొప్పి కూడా భలే తగ్గుతుంది. ఇది ఇక మళ్ళీ ఈసారి అట్లా రాకుండా కొంత హెల్ప్ చేస్తుందమ్మా.
సరే గురుగారు.
మరి హార్మోన్స్ బ్యాలెన్స్ అయితే ఈ పీరియడ్స్ కాస్త 4 రోజులు ముందు బ్లీడింగ్ మొదలవ్వటం కానీ ఇలాంటి రొమ్ముల్లో ఇట్లాంటి ఇబ్బందులు లేకుండా ఉండటానికి మీరు ఏం చేయొచ్చు అంటే, ఉదయం పూట సాయంకాలం పూట ఉడికిన ఆహారాలు మానేసేసేయండి. బరువు తగ్గాలంటే మధ్యాహ్నం పుల్కా కూర తినండి, అన్నం మానేసేసి కాస్త ఒక ముప్పావు గంట గడిచాక జ్యూస్ తాగాక 2-3 రకాల మొలకలు, పెసలు, బొబ్బర్లు, శనగలు లాంటివి పెట్టుకుని ఆ మొలకలు తినేసేసి పండు తినండి. ఏదైనా బొప్పాయి, కర్బూజా పండు అట్లాంటి పళ్ళు. దానివల్ల ఏమవుతుందంటే హార్మోన్స్ బాగా తయారవుతాయి, మంచిగా సమతుల్యం అవుతాయి. అందుకని పీరియడ్స్ ముందు వచ్చే అసౌకర్యం రాకుండా ఇవి భలే హెల్ప్ చేస్తాయి.
సరేనండి,
ఇట్లా ఆహారం మార్చుకుంటూ నేను చెప్పినవి చేసుకుంటే మీకు సమస్య, 2 రకాల సమస్యలు బాగా తగ్గుతాయమ్మా. మంచిదమ్మా.
మంచిదండి.
Thank you Leelavathi గారు.